దయచేసి నన్ను క్షమించాలి. మన మధ్యలో ప్రభు ఉన్నాడు. అయితే నా గురించి ఇంతసేపు మాట్లాడుతూ ఉంటే నాకు చంప మీద కొట్టినట్లుంది ప్రతి మాట. దేవుడి స్థలంలో హెచ్చించబడాలి, మేము తగ్గించబడాలి. మా ముందు గొప్ప దైవ సేవకులు ఉన్నారు. మన అయ్యగారు జాన్ వెస్లీ అయ్యగారు. ఇంతసేపు కూర్చోబెట్టి మాట్లాడడం సబబు కాదు. విరామం లేని పరిచర్య. ప్రొద్దున ఒక రోజు స్థలంలో, మధ్యాహ్నం ఒక స్థలంలో, రాత్రి ఒక స్థలంలో విరామం లేకుండా తిరుగుతూ పరిచర్య చేస్తున్న గొప్ప దైవ సేవకులు. ఇంతసేపు కూర్చోబెట్టడం మంచిది కాదు. అయితే మా కుటుంబం అంతా కూడా, మా పిల్లలు, మా అల్లుడు, వారి తల్లి గారు, మా భార్య అక్కగారు ఇక్కడున్నారు. వారు కూడా ఇక్కడికి వస్తే నేను ఎక్కువసేపు మాట్లాడను. కొన్ని విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. రండి మా, తొందరగా రండి. నేను కొంచెం బేస్ తగ్గించాను. Praise the Lord, praise God, praise God, hallelujah. రండి నాయన, రండి తొందరగా రండి మా. Praise God. మా చెల్లెలు కూడా ఇక్కడుంది, ఎస్తేర్ రాణి. దయచేసి ఆయమ్మ కూడా రావాలని మనవి చేస్తున్నాను. మా చెల్లెలు కూడా ఉంది ఇక్కడ. మా తమ్ముళ్ళు కూడా వచ్చి ఉండొచ్చు బహుశా. కాబట్టి కాబట్టి మేము మేమందరం మాట్లాడము. ఊరికే మా కుటుంబాన్ని మీకు పరిచయం చేయాలని నా ఆశ. అమ్మ అమ్మ దేవుని మహాకృపను బట్టి ఎనభై ఆరో సంవత్సరాన మేము సొంతంగా పరిచర్య, ఇమ్మాన్యుయల్ పరిచర్యలని ప్రారంభించాం. అప్పుడు నిజంగానే సేవ గురించి మాకేమీ తెలియదు.
నేను మొదట రక్షించబడ్డాను, తర్వాత మా తమ్ముడు రక్షించబడ్డాడు. మేము చేస్తున్న చిన్న ఉద్యోగాలు వదిలిపెట్టి దేవుని పరిచర్యలోకి రావటానికి ప్రభు కృప చూపెట్టాడు. అది ఏమో మాకు తెలియదు, కానీ సేవ చేస్తే ఒక గొప్ప వైరాగ్యంతో చేయాలని ఒక ఆలోచన. వాస్తవానికి మేము సిఎస్ఐ బ్యాక్గ్రౌండ్, మాకు అంత భక్తి తెలియదు. మేము పెంతుకొస్తూ కానీ లేకపోతే తదితరములైన సంఘాలకు సంబంధించిన వారం కాదు. మా తాతల కాలం నుండి సిఎస్ఐ సంఘానికి సంబంధించిన వాళ్ళం. అందరూ అన్నట్లుగా ఒక నార్మల్ క్రిస్టియన్స్ అంతే. అయితే దేవుడు ప్రేమించి మమ్మల్ని, మాకంటే ముందు మా తల్లిదండ్రుల్ని దేవుడు రక్షించుకున్నాడు. ఎనభై నాలుగో సంవత్సరం వాళ్ళు నీటి బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ పొంది వారు అన్ని భాషలతో ప్రార్థనలు చేసేవారు. వారి ప్రార్థనల ద్వారానే మా కుటుంబము దేవునిలోకి రావటానికి దేవుడు కృప చూపెట్టాడు. దేవుని కృపను బట్టి ఎనభై రెండో సంవత్సరాన మేము దేవుని పరిచర్యలోకి వచ్చాం. ఇద్దరు దైవ సేవకుల దగ్గర నేను పని చేశాను. దైవ సేవకులు రాబర్ట్ శాండీ గారు, Shekinah full gospel prayer fellowship, గొప్ప దైవ సేవకులు. ఆ దైవ సేవకుని దగ్గర రెండు సంవత్సరాలు పనిచేశాను. తర్వాత దైవ సేవకులు మోజస్ అయ్య గారు, చాలా ఆత్మీయమైన దైవ సేవకులు. వీరిద్దరి దగ్గర నాలుగు సంవత్సరాలు పనిచేసినాను. తర్వాత ఈహెచ్సిలో ఈ డిస్టిక్ కోఆర్డినేటర్గా కూడా పనిచేశాను, చాలా దగ్గరలో. అయితే దేవుని కృప ఎనభై ఆరో సంవత్సరాన నేను మా తమ్ముడు కలిసి దేవుని పరిచర్య ప్రత్యేకంగా ప్రారంభించడానికి ప్రభువు కృప చూపెట్టాడు. అంచెలంచెలుగా దేవుడు మమ్మల్ని పైకి తీసుకొని వచ్చాడు. అయితే ఎవరిని ఎప్పుడు ఏది ఆశించలేదు. ప్రతి విషయంలో కూడా ప్రభు వైపే మేము చూస్తూ వచ్చాం. ఆయనే మమ్మల్ని పోషించాలి, ఆయనే మాకు సాయం చేయాలి అనని ఏ రోజు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి మా కష్టాలు చెప్పడం కానీ, మా బాధలు చెప్పడం, మా రోగాలు చెప్పడం ఇటువంటివి ఎప్పుడూ చేయలేదు. ఆఖరికి ఇంటి అద్దె కట్టలేక బస్ స్టాండ్లో ఉన్నాం. బస్ స్టాండ్లో ఉన్నప్పుడు కూడా మా కనీసం మా ఇంటి వారికి కూడా తెలియదు. బస్టాండ్లో ఉండి మేము కాలం గడిపాము. అయినా మేము వెనక్కి పోలేదు. దేవుని కృపను బట్టి ఎన్నో పర్యాయాలు ఇంటి అద్దె కట్టలేక అవమానాలు కూడా పడ్డాం. ఇంట్లో ఉన్న సామాన్లు తీసి బయట వేసేసారు. అయినా మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఇంటికి వెళ్తే అవమానమని అలాగే మొండిగా దేవుని పరిచర్య చేయటానికి ప్రభు కృప చూపెట్టాడు. చాలా అధమ స్థితిలో నుండి వచ్చాం కాబట్టి.